కీర్తనల గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు.
నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. మందిరములో ఒక సమృద్ధి ఉంది. చాలామంది మందిరానికి ఎందుకు రావాలి అని అనుకుంటా ఉంటారు. మందిరానికి రావటానికి పెద్దగా ఇష్టం చూపించరు. కానీ ఇవాళ మందిరం యొక్క ప్రత్యేకత అనేది మనం చూద్దాం. ఏమన్నాడు? నీ మందిరము యొక్క సమృద్ధిలో వారిని సంతృప్తి పరుస్తున్నాం. మందిరములో ఏముండిద్ది చెప్పాలి? మందిరములో సమృద్ధి ఉండిద్ది. ఎక్కడా మాకు కనపడట్లేదంటే దేవుని ఆత్మ ద్వారా దేవుడు మనకు సమృద్ధిని ఇస్తాడు. చాలామంది మందిరములో ఏముండదు అని అనుకుంటారు. కాదు, మందిరంలో ఏముండిద్ది? సమృద్ధి ఉండిద్ది. ఇక్కడ నుంచి మన కనపడని ఆశీర్వాదాలు, కనపడని మేలులు, కనపడని ఆరోగ్యము, కనపడని అభిషేకము మన జీవితంలోకి వస్తూ ఉండిద్ది. నిజంగా అలా ఉందా? బైబిల్లో ఎవరన్నా అలా చేశారా? చూద్దాం. మొదటి సమూయేలు ఒకటో అధ్యాయం పదో వచనం. మీకు తెలుసు హన్నా గురించి. హన్నాకే పిల్లలు లేరు. అయితే మొదటి సమూయేలు ఒకటో అధ్యాయం పదో వచనంలో హన్నా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిన ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, బాగా ఏడుస్తుంది. దేవుని సన్నిధిలో ఏం చేస్తుంది? ఏడుస్తుంది. బహు దుఃఖాక్రాంతురాలైంది, ఏడుస్తుంది. ఆవిడ ఎక్కడ ఏడుస్తుంది? యెహోవా సన్నిధిలో. అది ఇంపార్టెంట్గా పెట్టుకోవాలి మనం. ఎక్కడ ఏడుస్తుంది? మనం ఇంట్లో కూర్చొని ఏడిస్తే మనకి ఆశీర్వాదం రాదు. చాలామంది ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటారు, ఇంట్లో కూర్చొని బాధపడతా ఉంటారు, దుఃఖపడతా ఉంటారు. కానీ ఎక్కడికి వచ్చి బాధపడాలి మనం? యెహోవా సన్నిధికి వచ్చి ఆవిడ బహు దుఃఖాక్రాంతురాలై బహుగా ఏడ్చుచుంది. మన బాధ, మన కష్టము, మన దుఃఖము ఎక్కడ చెప్పాలి మనం? యెహోవా సన్నిధిలో, దేవుని సన్నిధిలో చెప్పాలి. దేవుని సన్నిధిలో మనం వచ్చి ప్రార్థన చేయాలి. మన జీవితంలో చాలామంది ఏం చేస్తారు? దేవుని మందిరంలోకి వచ్చి తమ యొక్క దుఃఖాన్ని, కష్టాన్ని, బాధని చెప్పడానికి ఇష్టపడరు. మేము పర్సనల్గా ప్రేయర్ చేసుకుంటాం, అది చేసుకో, తప్పులేదు. కానీ దేవుని మందిరంలో కూడా మనం రావాలి. యేసు ప్రభు వారు కూడా సమాజ మందిరంలో ధ్యానిస్తా ఉన్నాడని రాస్తుంది. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాడు. కాబట్టి మనం దేవుని మందిరంలోకి రావాలి. బైబిల్లో ఒక మాట చెప్తున్నారు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానన్నాడు. ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉంటే ఇద్దరు ముగ్గురు చాలు, వారి మధ్యలో ఎవరు ఉంటారంట? దేవుడు ఉంటాడు. ఇంకా దేవుని ఆత్మ అక్కడ పనిచేస్తూ ఉండిద్ది, దేవుని యొక్క ప్రజెన్స్ ఉండిద్ది. మనం అది తెలుసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, ఈవిడొచ్చి ప్రార్థన చేయొచ్చు, బహుగా ఏడ్చుచున్నాను. తర్వాత ఏలి ఏం చెప్పాడు? మీదటికి సంవత్సరానికి నీకు శిశువునిస్తాడు అని చెప్పిన తర్వాత ఆవిడ ఆ రోజు నుంచి ఏడుపు మానేసింది. ఇక్కడ చూడండి ఏమని రాస్తుంది, ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఏమనుందంటే, ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనం చేయొచ్చు నాటి నుండి ఏడుపు మానేసింది. ఫస్ట్ నీ దుఃఖాన్ని తీసేస్తాడు దేవుడు. దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే ఫస్ట్ దుఃఖాన్ని తీసేస్తాడు. రెండోది ఏం చేస్తాడు? ఆవిడకి ఏం చేశాడంట? దేవుడు చెప్పినట్లుగానే బిడ్డనిచ్చాడు. తర్వాత రెండవ అధ్యాయంలో ఏమనుందంటే ఒకటో వచనం, మరియు హన్నా విజ్ఞాపన చేసేలాగా నేను నా హృదయం యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. ఆవిడ ఏం చేస్తుందంట? సంతోషిస్తుంది. అంతకుముందు దేవుని మందిరంలో ఆమె ఎలా ఉంది? ఏడుస్తుంది, వేదన ఉంది, అవమానంతో నిండిపోయింది. ఎక్కడ పక్కనున్న వాళ్ళు అవమానపరుస్తారో, పక్కనున్న వాళ్ళు నిందిస్తారో అనే బాధ, వేదన ఆమె హృదయంలో ఉంది. కానీ ఎప్పుడైతే ఆవిడ దేవుని సన్నిధికి వచ్చి తన దుఃఖము, తన కన్నీరు, తన చింత దేవుని సన్నిధిలో దేవునికి చెప్పటం మొదలుపెట్టిందో, ఆ తర్వాత దేవుడు ఆమె దుఃఖాన్ని తీసివేశాడు. తర్వాత ఏం చేశాడు? ఆవిడ మహా సంతోషంతో నా హృదయం ఉంది, నా హృదయం ఆనందంతో ఉందంట. మనం చాలాసార్లు దేవుని మందిరానికి వచ్చేటప్పుడు బాగా బాధతో వచ్చి ఉంటాం. కానీ యేసయ్య మనల్ని ఆనందింపజేసి ఉంటాడు. దేవుని మందిరానికి ఎందుకు రావాలంటే నీ దుఃఖాన్ని కొట్టివేస్తాడు, నీకు ఆనందాన్ని ఇస్తాడు. ఆనంద ప్రవాహంలోనిది ఆయన త్రాగించును. ఆవిడ ఆ సమృద్ధిని పొందుకుంది. దేవుని సన్నిధిలో ఏం పొందుకుంది? సమృద్ధిని పొందుకుంది, ఆనంద ప్రవాహంలోనిది త్రాగింది. కాబట్టి ఆవిడ నా హృదయం సంతోషిస్తుందని చెప్పింది. మనం కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏం జరిగిద్దంటే మన హృదయం సంతోషించిద్ది. చాలామంది ఏమనుకుంటారు, దేవుని మందిరానికి వెళ్ళటానికి ఇష్టపడరు. కాదు కాదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుని మందిరానికి వెళ్ళటం మానకూడదు. ఇంకా ఎవరైనా ఉన్నారా, ఇంకా అట్లా ఉన్నారంటే నేను చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సొలొమోను మందిరం కట్టినప్పుడు అంటాడు, ఎవరైనా పాపములో ఉండి లేకపోతే శత్రువుల చెరలోకి వెళ్ళిపోయి ఈ ప్రాంతములో నుంచి ఏమంటారు, ఈ మందిరం నుంచి దూరంగా వెళ్ళిపోయి ఎవరైనా ఈ మందిరము దిక్కు తిరిగి ప్రార్థన చేసినా కానీ దేవుడు వారి ప్రార్థన ఆలకించునుగాక అని సొలొమోను చెప్తాడు. ఏమంటున్నాడు? బాధలలో ఉండి మందిరము వైపు తిరిగి ప్రార్థన చేసినా కానీ వింటాడంట దేవుడు. ఎవరన్నా అలా తిరిగి ప్రార్థన చేశారా? వాళ్ళ బాధలలో ఉండి మందిరం వైపు తిరిగి ప్రార్థన చేశారా అంటే చూడండి, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం.
ఇట్టి శాసనము సంతకము చేయబడెనని.
ఇట్టి శాసనం, ఏం శాసనం? ఎవరైనా దేవునికి మొక్కితే వాళ్ళని చంపేస్తాము అన్న శాసనం వచ్చిందని తెలిసి, సింహాల బోనులో వేస్తారని తెలిసి, సింహాలు ఏం చేస్తాయి? చీల్చి వేస్తాయి. ఏమన్నాడు? లోకములోనికి నేను తోడేళ్ల మధ్యకి గొర్రెలను పంపినట్టు పంపుచున్నాను. ఈ లోకము మనల్ని చీల్చివేయటానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఈ లోకములో మనం ఏం చేయాలంట? దేవుని మందిరం వైపు తిరగాలి. ఇలాంటి శాసనం ఒకటి వచ్చిందని తెలుసుకొని అతను ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయొచ్చు, ఆయన్ను స్తుతించుచు వచ్చెను. ఆ మనుషులు గుంపు కూడి వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయన బతిమాలు కొనుటయు చూశారు. యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేశాడు. మందిరం తట్టు తిరిగి ప్రార్థన చేసిన దేవుడు వింటాడంట. అంత ఆశీర్వాదం మందిరానికి ఉండిద్ది. మందిరంలోకి వస్తే సమృద్ధి. మందిరం వైపు తిరిగి ప్రార్థన చేసిన దేవుడు వింటాడంట. అంత సమృద్ధి మందిరంలో ఉండిద్ది. దానియేలు కిటికీలు యెరూషలేము వైపు తిరిపి ప్రభువా నాకు సహాయం చేయి అని బతిమలాడుకుంటూ స్తుతిస్తూ ఉన్నాడంట. మనం కూడా దేవుణ్ణి బతిమలాడాలి. శత్రువుల చేతిలో నుంచి మనల్ని విడిపించమని దేవుని ఏం చేయాలి? మనం బతిమలాడాలి. మన యొక్క దుఃఖము, అవమానము, నింద కొట్టివేయాలని దేవునిని బతిమలాడాలి. కనపడని సాతాను యొక్క నిందలు, సాతాను యొక్క ట్రాప్స్ ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ మనం ఏం చేయాలంట? దేవుని మందిరం వైపు తిరిగి మనం ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు సింహాల నోరు మూసాడు అని రాస్తుంది. అది మీకు తెలుసు. సింహాల నోరు మూయటానికి ముందు ఏం జరిగింది? యెరూషలేము వైపు తిరిగి ప్రార్థన చేశాడు. దేవుని మందిరము ఆశీర్వాదము కలిగింది. దేవుని మందిరములో సమాధానాన్ని దేవుడు ఇస్తాడు. దేవుని సన్నిధి చాలా ఇంపార్టెంట్. దేవుని సన్నిధిలో సమృద్ధి కలదు. నువ్వు ఏమి కోరుకున్నా ఆ సమృద్ధిని దేవుడు ఇస్తాడు నీకు. దేవుని మందిరంలో ఆయనకి ఇష్టానుసారంగా నువ్వు ఏది అడిగినా దేవుడు ఇస్తాడు. ఇక్కడ చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై. చాలామంది ఏమనుకుంటారు, మేము ఎక్కడుండి అయినా ప్రార్థన చేసుకోవచ్చు కదా అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు?
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను.
ఇక్కడ ఎవరున్నారు ఇప్పుడు? యేసయ్య ఉన్నాడు. చెప్పాలి, ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఎవరుంటారు? యేసయ్య ఉంటాడు. ఇక్కడ నమ్మాలి మనం, దేవుడు చెప్పిన మాటను మనం నమ్మాలి. ఆ పాస్టర్ ఏదో చెబుతున్నాడు, దాని వల్లనే మన జీవితంలో సగం నష్టాలు. ఎందుకని? దేవుడు బలమైన వాక్యంతో మనతోటి మాట్లాడేటప్పుడు కేర్లెస్గా వినకూడదు వాక్యాన్ని. దేవుడు ఇక్కడ ఉన్నాడు, దేవుని ఆత్మ ఇక్కడ సంచరిస్తుంది. దేవుడు నీ యొక్క ప్రతి బాధ, కష్టము, కన్నీరు చూస్తున్నాడు. నీ హృదయ వాంఛలను దేవుడు చూస్తున్నాడు. అది నువ్వు గుర్తెరగాలి. నీ హృదయ వాంఛలు తీరుస్తాడు. దేవుడు ఇక్కడ ఉన్నాడని నువ్వు చూసి నువ్వు అడిగితే నీ జీవితంలో సమాధానం వచ్చింది. చాలా మంది దేవుడు ఇక్కడ ఉన్నాడని చూడరు, దేవుని ఆత్మ ఇక్కడ ఉందని చూడరు, దేవుని మందిరంలో సమృద్ధి ఉందనేది జనాలకు కనపడదు, దేవుని మందిరంలో ఆనందం ఉందనేది జనాలకు కనపడదు. కానీ మనము చూడాలి, దేవుని మందిరంలో ఆనందం ఉంది, సమృద్ధి ఉంది. తర్వాత చూడండి, యోవేలు గ్రంథం రెండో అధ్యాయం పదిహేడు వచనం.
యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీఠమునకును మధ్య నిలువబడి కన్నీరు విడుచుచు, యెహోవా నీ జనుల ఎడల జాలి చేసుకొని అన్యజనులు వారి మీద ప్రభుత్వము చేయునట్లు వారిని అవమానమునకు అప్పగింపకుము.
ఎక్కడంట మండపము, యాజకులు మండపము బలిపీఠమునకు మధ్య నిలబడి కన్నీరు కారిస్తే, అయ్యా అన్ని జనులు మా మీద ప్రభుత్వం చేసేటట్లు అవమానానికి మమ్మల్ని అప్పగించొద్దు అని మనం దేవుని సన్నిధిలో దేవుని బలిపీఠం మధ్య నిలబడి కన్నీరు కార్చి మనం ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. బలిపీఠం మధ్య మండపంలో దేవుని సన్నిధిలో నువ్వు కూర్చొని ప్రార్థన చేస్తే, నువ్వు నిలబడి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. అన్ని జనుల మధ్య మమ్మల్ని అవమానానికి అప్పగించొద్దు, వారి దేవుడు ఏమయ్యాడు అంటారు కదా. ఏమంటారంట? వారి దేవుడు ఏమయ్యాడు అంటారు. కాబట్టి మాకు అవమానానికి అప్పగించొద్దు అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందంట? అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనును. మరియు యెహోవా తన జనులకు ఉత్తరం ఇచ్చి చెప్పినదేమనగా, ఇంకను అన్ని జనులలో మిమ్మల్ని అవమానాస్పదముగా చేయక మిమ్మల్ని తృప్తి నొందునంతగా నేను ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును తైలమును మీకు పంపించెదను. దేవుని మందిరంలో నుంచి ఏమేమి వస్తాయంట? ధాన్యము, క్రొత్త ద్రాక్షారసము, తైలము మీకు పంపిస్తాను. ధాన్యం వచ్చింది దేవుని మందిరంలో నుంచి, ద్రాక్షారసం వచ్చింది, క్రొత్త తైలం వచ్చింది దేవుని మందిరంలో నుంచి. మీరు తెలుసుకోవాలి. చాలామంది తెలుసుకోరు. ఏమనుకుంటారంటే ద్రాక్ష రసము తైలము అవన్నీ కూడా మనం కష్టపడి, కాదు కాదు, దేవుని మందిరములో నుంచి వస్తాయి. నువ్వు ప్రార్థన చేసి అయ్యో నా జీవితంలో కరువు ఉంది అని దేవుని మందిరంలో నిలబడి కన్నీరు కార్చి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడంట? ధాన్యమును ద్రాక్ష రసమును తైలమును నేను పంపిస్తాను. దేవుని మందిరానికి వచ్చి నువ్వు ప్రార్థన చేసి ఏడ్చి ప్రార్థన చేస్తే దేవుని మందిరంలో నుంచి నీకు ఆహారాన్ని పంపిస్తాడు. తర్వాత చూడండి, నీకు నష్టం చేసిన ప్రతి దాన్ని లయపరుస్తాడంట. సముద్రంలో పడగొట్టును, మరియు ఉత్తర దిక్కు నుంచి వచ్చి వాడిని, కరువుని, నీకు నష్టం చేసిన వాటిని అన్నిటినీ నాశనం చేస్తానని చెబుతున్నాడు. సముద్రంలో పడవేసేదను, దుర్గంధము లేచును అని రాశాడు. నీకు నష్టం చేసే ప్రతి దానిని ఈ సంవత్సరం వాగ్దానం ఏంది? జైంట్ స్పిరిట్స్ని దేవుడు ఖండిస్తున్నాడు. ఊహించకుండా కనపడకుండా ఉన్న చీకటి శక్తుల్ని ఈ సంవత్సరం దేవుడు ఖండిస్తాడని దేవుడు వాగ్దానం తెలుసా? దేవుడు వాటిని తీసేస్తాడు. కొన్నిసార్లు మన జీవితంలో పనికిరాని విషయాలను దేవుడు తీసేస్తాడు. అది మనకి ఆశీర్వాదం. అబ్రహాము జీవితంలో నుంచి లోతును తీసేయటం అబ్రహాముకి ఆశీర్వాదం, ఆశీర్వాదం కదా. కానీ అతను నాకు సపోర్ట్గా ఉంటాడేమో అనుకున్నాడు. కానీ దేవుడు వాళ్ళు కాదు సపోర్టు, నేను నీకు సపోర్ట్గా ఉంటాను. అబ్రహాముకు లోతు ఆశీర్వాదం కాదు, దేవుడే ఆశీర్వాదం. ఇక్కడ నుంచి దుర్గంధము లేచును అని చెప్పాడు. తర్వాత ఏమన్నాడు? మరి ఉత్తర దిక్కు నుండి వచ్చు వాటిని మీకు దూరంగా చేస్తానని చెప్పి ఇరవై ఒకటి, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. నీ జీవితంలో నుంచి భయాన్ని పారదోల్తాడు, సంతోషించి గంతులేస్తావంట.
దేవుని మందిరంలో నువ్వు నిలబడి బలిపీఠం మధ్య మండపంలో నువ్వు కన్నీరు కారిస్తే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే నీలో ఉన్న భయము పోయి నువ్వు గంతులేస్తావని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడేమన్నాడు? పశువులారా భయపడకుడి, గడ్డి బేళల్లో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లు ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును. చెట్లు ఫలిస్తాయి, అంజూరపు చెట్లు ఫలిస్తాయి, ద్రాక్ష చెట్లు ఫలిస్తాయి. ఎప్పుడు? దేవుని మందిరములో మనం ఉన్నప్పుడు ఏమైందంట? ద్రాక్ష చెట్లు అంజూర చెట్లు అన్ని ఫలిస్తాయి. చాలా మంది దేవుని మందిరమునికి ఆగిపోయి మాకు ఏ ఆశీర్వాదం రావట్లేదు అని అనుకుంటారు. కాదు కాదు, దేవుని మందిరములో నువ్వు ఉన్నప్పుడు దేవుని మందిరములో సమృద్ధి ఉంది. ద్రాక్ష చెట్లు అంజూరపు చెట్లు మొలుస్తాయి. గడ్డి బేళ్లలో నుంచి, అంటే పనికిరాని స్థలములో కూడా దేవుడు గడ్డిని మొలిపిస్తాడంట. సియోను జనులారా ఉత్సహించుడి, వాన కురిపించే పూర్వం వలె తొలకరి వర్షం కడవరి వర్షం మీకు కుమరిస్తాను. కడవరి వర్షాన్ని తొలకరి వర్షాన్ని, కరువును కొట్టివేసి వర్షాన్ని కూడా దేవుడు ఇస్తాడు. కరువు నీ జీవితంలో నుంచి కొట్టివేస్తాడు. ఎప్పుడు? దేవుని సన్నిధిలో ఉన్న సమృద్ధిని నువ్వు వెతికినప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధిలో నీ దుఃఖాన్ని నువ్వు చెప్పినప్పుడు, దేవుని వైపు మందిరం వైపు తిరిగి నీ యొక్క బాధ సమస్య నువ్వు చెప్పినప్పుడు దేవుడు నీకు విడుదలిస్తాడు. శత్రువుల విషయం అవ్వచ్చు, కరువు విషయం అవ్వచ్చు, గర్భఫలం విషయం అవ్వచ్చు, ఆరోగ్య విషయం అవ్వచ్చు, అనేక అక్కర్ల విషయాలు అవ్వచ్చు, భయము విషయం అవ్వచ్చు. ఏ విషయంలోనైనా సరే దేవుడు నీకు విడుదలిచ్చి ఆనంద ప్రవాహంలోనిది ఆయన త్రాగజేస్తాడు. దేవుని మందిరంలోకి నువ్వు వచ్చినప్పుడు దేవుడు ఆనంద ప్రవాహంలోనిది నీకు త్రాగనిస్తాడని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ చూడండి, కొట్లు ధాన్యంతో నిండును, క్రొత్త ద్రాక్ష రసం కొత్త తైలమును గానుకులకు పైగా పొర్లి పారును. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు మిడతలు, గొంగళి పురుగులు, పసల పురుగులను సైన్యమును తీసివేసి తినివేసిన సంవత్సరముల పంటను మరలా ఇస్తాడు. ఎన్ని సంవత్సరాలైతే నువ్వు నష్టపోయావో, ఎంత ఆనందము నష్టపోయావో, ఎంత బాధను అనుభవించావో, ఎంత వేదన అనుభవించావో, ఏదైతే సాతాను నీ దగ్గర దోచుకున్నాడో అవన్నీ ఏమన్నాడు దేవుడు? మరలా నీ ఆనందాన్ని, నీ ఆరోగ్యాన్ని మరలా దేవుడు నీకు ఇస్తాడు. అనేక సంవత్సరాలు ఎప్పుడు నష్టం నష్టం నష్టం, కానీ దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ జీవితంలో ఇక మేట ఏం జరిగిద్దంట? ఎన్ని సంవత్సరాలైతే నష్టపోయావో, వట్టి చేతులతో ఎన్ని సంవత్సరాలు ఉన్నావో, ఈసారి ఏం చేస్తాడంటే దేవుడు సంవత్సరముల పంట, రోజుల పంట కాదు, నెలల పంట కాదు, సంవత్సరాల సంవత్సరాలకు సంబంధించిన ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తాడు. తర్వాత ఇరవై ఆరో వచనం, నా జనులకి ఎన్నటికీ సిగ్గునందరు. సిగ్గుపడటం అనేది ఉండకుండా దేవుడు సిగ్గును కొట్టివేస్తాడు. యోసేపు జీవితంలో అవమానం వచ్చింది, కానీ ఏం జరిగిందంట? యోసేపుని దేవుడు ఘనపరిచాడు.
దేవుడు ఘనపరుస్తాడు. నా జనులకి ఎన్నడూ సిగ్గుపడరు. సిగ్గు నీ జీవితంలో నుంచి కొట్టివేస్తాడు. జనులేసిన అవమానము, నింద, కష్టము, శ్రమ ప్రతి దానిని తీసివేస్తాడు. నా జనులు ఇక మీదట సిగ్గుపడరు. నువ్వు సిగ్గుపడేలాగా జనులు నీతోటి బిహేవ్ చేస్తారు. నీ జీవితంలో తలదించుకునేలాగా నీతోటి మాట్లాడతారు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరు. సిగ్గుపడాల్సిన అవసరం నీకు రాదు. సిగ్గు అనేది నీ జీవితంలో నుంచి దేవుడు కొట్టివేస్తాడు అని బైబిల్ చెబుతుంది. అనేకుల మధ్యలో నువ్వు సిగ్గుతో తలదించుకొని, అనేకుల మధ్యలో నువ్వు సిగ్గుతోటి ఏమి సమాధానం చెప్పలేని స్థితిలో నువ్వు ఉంటే, నా జనులకి ఎన్నడూ సిగ్గుపడరని వాగ్దానంతో దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు. ఎందుకనంట, నా జనులకి ఎన్నడూ సిగ్గుపడరు. అంతకుముందు దాకా నువ్వు సిగ్గుతో తలదించుకొని ఉండొచ్చు, అవమానంతో, నిందలతోటి, సిగ్గుతోటి తలదించుకోవచ్చు. నీకు దేవుడు ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు, ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. అనేక సంవత్సరాల పంటని దేవుడు మరలా ఇవ్వబోతున్నాడు. దేవుని మందిరానికి వచ్చిన వాళ్ళు ఎవరంట? దేవుని జనులు. దేవుని మందిరంలో ప్రార్థన చేసే వాళ్ళు దేవుని జనులు. దేవుని జనులే దేవుని మందిరానికి వస్తారు. ఎవరంటే వాళ్ళు దేవుని మందిరానికి రాలేరు. అందరు రాగలుగుతారా దేవుని మందిరానికి? అందరూ ఆశీర్వాదాన్ని పొందగలుగుతారా? కొత్త నిబంధనలో రాసింది, కొందరు మానుకొనున్నట్లు సమాజము కూడుకొనుట మానుకొనక మనం ఏం చేయాలంట? అనుదినము కూడుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు? సమాజంగా కూడుకోవటం మానుకుంటారు. ఏంది, ఆ ఏముందలే, ఈ వారం వెళ్ళకపోతే వచ్చే వారం వెళ్దాం, లేకపోతే నాలుగు వారాల తర్వాత వెళ్దాం, తర్వాత ఏదైనా మంచి ప్రార్థన జరిగేటప్పుడు వెళ్దాం, ఎప్పుడైనా మీటింగ్లప్పుడు వెళ్దాం. కొందరు మానుకుంటున్నట్టు సమాజముగా కూడుట మానకూడదు. ఎందుకనంటే ప్రతిరోజు దేవుడు నీకు ఆనంద ప్రవాహము తాగనిస్తాడు. ప్రతిరోజు నీ జీవితంలోకి ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ప్రతిరోజు సమృద్ధితోటి నిన్ను తృప్తిపరుస్తాడు. ఓకేనా? దేవుని మందిరంలో సమృద్ధి ఉంది అని నువ్వు తెలుసుకోవాలి. ఎవరు ఏమనుకున్నా సరే దేవుని మందిరంలో ఆశీర్వాదం ఉంది. ఎవరు ఏమనుకున్నా ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉన్నారు, వారి మధ్యలో నేను ఉంటానని దేవుడు చెప్పాడు. మన మధ్యలో దేవుడు ఉన్నాడు. మన హృదయాల్లో ఉన్న ప్రతి అక్కర్ని దేవుడు తీరుస్తాడు. ప్రతి కష్టాన్ని దేవుడు తీరుస్తాడు. నువ్వు హృదయంలో ఏ బాధ పెట్టుకొని ఈ రోజు వచ్చావో యేసు నామములో నీ బాధ కష్టాన్ని ఈ దినాన్ని దేవుడు తీర్చబోతున్నాడు. ఓకేనా? ఎందుకనంటే నీ బాధ ఏదైతే ఉందో, నీ కష్టం ఏమైతే ఉందో, ఏ కొరవతో నువ్వు వచ్చావో దేవుని మందిరములో సమృద్ధి కలదు. అది ఎంతమందినైనా సంతృప్తి చేయగలదు. ఏందంట, మేము యెహోవాను ఆరాధించుటకు వెళ్ళుదము అని చెప్పి ఇజ్రాయేలీలు అనేకులు బయలుదేరి వస్తే నలభై లక్షల మందికి ఏమన్నా అందరికి ఆహారం పెట్టాడు. ఇజ్రాయేల్ అందరికి ఆహారం పెట్టాడు, లక్షల మందికి ఆహారం పెట్టాడు, నలభై సంవత్సరాల ఆహారం పెట్టాడు. అంత సమృద్ధి ఉంది. మనము ఆయన సన్నిధిలో తీసుకోవాలి. అంధకారమందు దాచబడిన రహస్య ధననిధిని నేను నీకు ఇచ్చేదను. ఎందుకంటే దేవుని సన్నిధిలో సమృద్ధి ఉంది.
కీర్తన తొంభై రెండు పదమూడు, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని మందిరములో వర్ధిల్లుదురు. యెహోవా మందిరములో ఎలా ఉండాలంటే, వర్ధిల్లాలంటే నాటబడిన వారై ఉండాలి. ఒక మొక్కని నువ్వు నాటి అది ఫలించబోయటానికి మరలా పీకి ఇంకో దగ్గర నాటి, మరలా అది ఫలించబోయటానికి నాటి ఇంకో దగ్గర నాటితే ఏమైంది? అది బతికిద్ది ఆ చెట్టు? యెహోవా మందిరములో నాటబడాలి. చాలామంది నాటబడే అలవాట్లేదు. చాలామందికి ఏముంది, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆ మందిరం ఒక వారం, ఈ మందిరానికి ఒక వారం, అక్కడికి ఒక వారం, ఇక్కడికి ఒక వారం. యెహోవా మందిరములో నాటబడితే వర్ధిల్లుతావు. కొంతమంది అదొక ఫ్యాషన్. ఏంది? ఒక మందిరానికి ఒక వారం, ఇంకొక మందిరానికి ఇంకొక వారం, నాలుగు వారాల్లో నాలుగు మందిరాలు కవర్ చేస్తారు. కానీ ఏమన్నాడు? యెహోవా మందిరములో నాటబడాలి. నాటబడిన వారు వర్ధిల్లుతారు. చాలాసార్లు నాటబడే అనుభవం చాలా మందికి ఉండదు. కానీ ఒకవేళ నీకు అలవాటు లేకపోతే నేర్చుకో. ఒకవేళ అటువంటి బలహీనత ఉంటే దాన్ని సరిదిద్దుకో. దేవుని మందిరంలో నాటబడాలి. నువ్వు నాటబడితే నువ్వు వర్ధిల్లుతావు. తర్వాత ఏమని రాస్తుందో తెలుసా? చూడండి, నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన ఎందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టి చుందరు, సారం కలిగి పచ్చగా ఉంటారంట. ముసలితనమైనా సరే చిగురు పెడతారు. నువ్వు వృద్ధాప్యంలోకి వచ్చిన ముసలి వాడి వైపైనా, ముసలి వ్యక్తివి స్త్రీ వైపైనా చిగురు పెడతావు. నువ్వు సారం కలిగి పచ్చగా ఉంటావు. ఎప్పుడు? దేవుని మందిరంలో నాటబడాలి. ప్రతిసారి సాతాను నిన్ను మందిరంలో నుంచి పీకేయాలని చూస్తూ ఉంటాడు. పీకి వేసి అటు ఇటు తిరిగితే కాదు, ఆశీర్వాదం నీలోకి అలా రాదు. నాటబడి ఉండాలి. నాటబడి ఉంటే ఆ వేర్లు తన్నుతాయి, పచ్చగా ఉంటుంది. దేవుని వాక్యము సారాన్ని నువ్వు గ్రహిస్తావు. అప్పుడు దేవుని యొక్క ఏమన్నాడు, మందిరంలో సమృద్ధి నీ జీవితంలోకి వచ్చిద్ది. తర్వాత చూడండి, కీర్తన గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఆరో వచనం, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. నువ్వు దేవుని మందిరంలో నివాసం చేస్తే నువ్వు బ్రతికే దినాలన్నీ కృపాక్షేమాలు నీ వెంట వస్తాయి. దేవుని మందిరంలో నివాసం చేయాలి. మందిరంలో ఎప్పుడు వచ్చినా కానీ విశ్రాంతి తీసుకోవాలి. మందిరంలోకి వచ్చి చాలామంది విశ్రాంతి తీసుకోరు. దేవుని మందిరానికి ఎలా వస్తారు? గెస్టుల్లాగా వస్తారు. కొంతమంది హడావుడిగా అయిపోబోయేటానికి వస్తారు. కాదు, దేవుని మందిరంలో నివాసం చేయాలి. ఇది మన ఆశ్రయపురం అని మనం నమ్మాలి. ఇది దేవుని మందిరము. దేవుని మందిరంలో నేను కాసేపు విశ్రాంతి తీసుకుంటాను అని రావాలి. కృపాక్షేమములు నా వెంట వస్తాయి. దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు దేవుని కృప నిన్ను ఆవరించిద్ది, దేవుని క్షేమము నిన్ను ఆవరించిద్ది. ఓకేనా? అనేకమైన కీళ్ళ నుంచి నువ్వు తప్పించబడతావు, అనేకమైన అనారోగ్యాల నుంచి నువ్వు తప్పించబడతావు. ఇక్కడ చూడండి, ఈ కీర్తన అరవై ఐదు నాలుగు, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు.
దేవుని మందిరంలో ఉండాలని అనుకోవటం కూడా దేవుని ఏర్పాటు అంట. దేవుని మందిరంలో ఒకడు నివసించాలనుకోవటం కూడా దేవుని ఏర్పాటు. ఎవడంటే వాడికి ఆ ధన్యత దొరకదు. దేవుని మందిరంలో ఒక మనిషి ఉండాలి దేవుడు అనుకుంటే అతను ధన్యుడు. అతను ఏర్పాటు చేసుకున్నాడు దేవుని మందిరంలో ఉండటానికి. చాలామంది దేవుని మందిరంలో ఉండాలంటే ఏర్పాటు లేకుండా ఉండలేరు. దేవుని ఏర్పాటు లేకపోతే లేని వాళ్ళు ఏం చేస్తారు? దేవుని మందిరంలో ఉండకుండా వెళ్ళిపోతారు. కానీ దేవుని ఏర్పాటు ఉన్న వాళ్ళు అక్కడే ఉంటారు, దేవుని మందిరంలోనే ఉంటారు. తర్వాత ఏమని రాస్తుంది? నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందేదాము. నీ పరిశుద్ధాలయములో, ఇదేంటంట? పరిశుద్ధాలయములో మందిరం యొక్క మేలు చేత తృప్తి పొందుతాడంట. దేవుని మందిరం పరిశుద్ధమైంది. ఏం జరిగిద్దంట? మందిరము మేలు చేత దేవుడు ఏం చేస్తాడు? తృప్తి పొందిస్తాడు. మనము చాలాసార్లు ఏం చేస్తామంటే దేవుని మందిరంలో మేలు ఉందని నమ్మం. దేవుని మందిరంలో మేలు ఉందని మనం ఎప్పుడైతే నమ్ముతామో అక్కడ ఏం జరిగిందంట? మేలు చేత దేవుడు తృప్తి పొందిస్తాడు. ఓకేనా? ఇది పరిశుద్ధ మందిరం అని మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చూడండి నూట పద్దెనిమిది ఇరవై ఆరు
యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక. యెహోవా మందిరములో నుండి మిమ్మును దీవించుచున్నాము.
ఏమన్నాడు? యెహోవా మందిరములో నుండి దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? దీవిస్తాడు. దేవుని మందిరంలో నుండి మనల్ని దీవిస్తాడు. తర్వాత ఒక మాట చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
కొందరు మానుకొనుచున్నట్టుగా
కొందరు మానుకొనుచున్నట్లుగా
సమాజముగా కూడుట మానక
సమాజముగా కూడుట మానక
ఒకనినొకడు హెచ్చరించుచు
ఒకరినొకరు హెచ్చరించుచు
ఆ దినము సమీపించుట
ఆ దినము సమీపించుట
మీరు చూచిన కొలది
మీరు చూచిన కొలది
మరి ఎక్కువగా అలాగు చేయుచు
మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును
ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకరు పురికొల్పవలెనని ఆలోచింతము.
సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతుము. దేవుడు ఒకరోజు రానై ఉన్నాడు. ఓకేనా? ఏమన్నాడు? ఆ దినము యేసు ప్రభు రాకడ దినం వచ్చేటప్పుడు మనం ఏం చేయాలంట? మరి ఎక్కువగా కూడుకోవాలి, ఎక్కువగా దేవుని సన్నిధికి రావాలి, ఎక్కువగా వాక్యాలు వినాలి, ఎక్కువగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి, ఎక్కువగా ప్రార్థనలో గడపాలి. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. Thank you. God bless you. మీ అందరికి వందనాలు.